కాంగ్రెస్ అభద్రతా భావంతో ప్రజలను అయోమయానికి గురిచేస్తోందని రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. దేవుడి పేరు చెప్పి బీజేపీ ఓట్లు అడుగుతుందని కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని దేవుడి పేరుతో కాంగ్రెస్ నేతలే ప్రమాణం చేస్తున్నారని గుర్తు చేశారు. దేవుడి పేరు చెప్పి రాజకీయం ఎవరు చేస్తున్నారో ప్రజలు ఆలోచించుకోవాలన్నారు. విభజించి పాలించే విధానాన్ని కాంగ్రెస్ ఎంచుకుందని ఆయన ఆరోపించారు. దేశం మొత్తం ప్రధాని మోదీ నాయకత్వాన్ని కోరుకుంటోందని లక్ష్మణ్ చెప్పారు.
మరోవైపు రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ బీజేపీ ఒకరికొకరు పరస్పరం అవగాహనతో బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ బలహీనమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దించిందని మరొక తప్పుడు ప్రచారానికి వారు పూనుకుంటా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే నేరేటివ్ని క్రియేట్ చేసి కొద్దిగా వారు లాభం పొంది ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించిన కాదు, లేదా ఒక గ్రామానికి సంబంధించిన ఎన్నికలు కాదు, సర్పంచ్ ఎమ్మెల్యే కాదు, దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి అనే అంశం మీద జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రజలు ఒక నిశ్చిత అభిప్రాయానికి మోదీ గారే సరైన వ్యక్తి దేశానికి. మోదీ గారి యొక్క పది సంవత్సరాల పాలన చూసిన తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ దేశానికి మోదీ గారు అవసరమే కాదు, ప్రపంచానికి కూడా మోదీ నాయకత్వం అవసరమని ప్రపంచ దేశ అధినేతలు కోరుకుంటున్న సందర్భంలో.